కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఈరోజు అసెంబ్లీలో మన కావలి ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు బిట్రగుంట అభివృద్ధి అనే విషయం మీద మాట్లాడటం మా బోగోలు పరిసర ప్రాంతాల జిల్లా ప్రజల యొక్క ఆనందానికి అవధులు లేవని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 45 సంవత్సరాల నుంచి ఎన్నో వసతులు ఉన్నటువంటి ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకోకుండా, ఎవరు పట్టించుకోకుండా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతాన్ని మా ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రత్యేక చొరవతో ఈరోజు అసెంబ్లీలో ఈ ప్రాంతంలో 925 ఎకరాల స్థలం ఉంది. ఇటు నెల్లూరు జిల్లాలోనే గతంలో ఎంత వైభవం ఉన్న ఈ రైల్వే పరంగా ఉన్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా అని చెప్పి ఆయన యొక్క ఉద్దేశం అసెంబ్లీలో వెలుబుచ్చడం జరిగింది. ప్రధానంగా మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ని ఏర్పాటు చేసి ఇటు కందుకూరు, ఉదయగిరి, నెల్లూరు, కావలి మొత్తాన్ని ఏదైతే సెంటర్ పాయింట్ ఉందో ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే ఈ జిల్లా మొత్తం కూడా నిరుద్యోగ సమస్య తీరుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఇటు రామాయపట్నం, జువ్వలదిన్నె, కృష్ణపట్నం అన్నిటికి కూడా, దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా అన్నిటి కూడా కీలకమైన ప్రాంతంలో ఈ బిట్రగుంట ఉంటుంది. ఈ బిట్రగుంటను అభివృద్ధి చేయండి అని చెప్పేసి మా బిట్రగుంట ప్రజలు ఏదైతే 45 సంవత్సరాల నుంచి కోరిక ఉందో ఆ కోరికని ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళటం, ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం కాకుండా ఈ రాష్ట్ర యావత్ కూడా ఈ బిట్రగుంట అనే ఊరు ఇంత యొక్క వసతులు ఉన్నాయి అని చెప్పేసి తెలియజేసినటువంటి మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఈ బోగోలు మండలం ప్రజల తరఫున తెలుగుదేశం పార్టీ, మా కూటమి, భాజపా, జనసేన పార్టీల వైపు నుంచి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అన్న, మేము మీరు చేసే ఈ అభివృద్ధి విషయంలో ఈ మండలంలో ఉన్నటువంటి కూటమి కూడా మీ ఎన్నంట నడుస్తూ మీ అభివృద్ధికి మేమందరం కూడా నడుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం, సెలవు.